హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Bulls Rider Srikanth. Friends, మరి ఈరోజు ఈ వీడియో గల ప్రత్యేకత ఏంటంటే ఒక రెండు రెండు పళ్ళ కోడలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. అమ్మినటువంటి రైతు ఎవరు, కొనుగోలు చేసిన రైతు ఎవరు, ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి రైతులు చూస్తున్నట్టే మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అమ్మినటువంటి వారు కంచర ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు అమ్మడం జరిగింది. కొనుగోలు చేసినటువంటి వారు వచ్చేసి మామిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగింది. అక్షరాల 6,90,009 రూపాయల కొనుగోలు జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క కోడలు రేట్ ఏ విధంగా పలికినావో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి మామిడి అంజయ్య చౌదరి గారికి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే స్క్రీన్ పై కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మరి okay, thank you for watching.